పోలవరం నియోజకవర్గ పరిధిలోని పోలవరం మండలం గ్రామంలో స్వచ్ఛ సంక్రాంతి గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికసిత్ భారత్ జీ రామ్జీ కార్యక్రమం కింద గ్రామీణ ఉపాధికి 125 రోజులు మెరుగైన హామీగా నిలుస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. స్వచ్ఛత, అభివృద్ధి రెండింటినీ సమాంతరంగా ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు.
ఇప్పటికి కూడా అడుగుతలేదు.
ఇచ్చిన మట్టి కొట్టేసారండి వాళ్ళు.
ఎక్కడికి వచ్చారు? ఇంకా పెండింగ్ ఎన్ని ఉన్నాయి? ఎంతమంది పెట్టారు పని చెప్తారా? మన పెండింగ్ కూడా చెప్పలేదు ఎన్ని ఉన్నాయో. ఏమీ లేకుండా మీరు వచ్చేసి గ్రామ సభ పెట్టేసి పిలిస్తే ఏం మాట్లాడతారు ఇక్కడ? మిమ్మల్ని అడగరు కదా, ఏమన్నా ఇలా పెట్టుకున్నాం అప్లికేషన్లో ఏంటి మాకు రావట్లేదు, ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళు డబ్బులు వేస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, మీకు కూడా వాటాలు ఉన్నాయంట కదా అని మమ్మల్ని అడుగుతున్నారు. ఏంటి నెక్స్ట్ మీటింగ్ ఇక్కడ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. లేదనుకుంటే మాత్రం ఎంపీడీఓ అయినా పర్లేదు, ఎండిఓ అయినా పర్లేదు, ఎవరైనా సరే వేరే డ్యూటీలు ఉంటే రావాలి కదా. ఇక్కడికన్నా పెద్ద అధికారి అక్కడికి ఏం రాడు కదా.
జీరామ్జీ అనే పదం అలవాటు చేసుకోవాలి. ఉపాధి హామీ దాని హిందీ లాంగ్వేజ్ ఏంటంటే మన ప్రధానమంత్రి గారు పెట్టిన పేరు జీరామ్జీ. అందరూ కూడా జీరామ్జీ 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 అనే పథకం అలవాటు చేసుకోవాలి. ఆ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి జీరామ్జీ ఒకరు గారు చెప్పారు, మన పాదం ప్రసాద్ గారు, అలాగే మన ప్రసాద్ గారు, అలాగే సర్పంచ్ గారు, కొండ గారు, జీరామ్జీ అనేది మీకు అలవాటు చేసుకోకపోతే అంటే ఉపాధి హామీ మీరు జనరల్గా అందరికీ అలవాటు అయిపోయింది. ఆ జీరామ్జీ పథకం, ఉపాధి హామీ పథకం ఎవరెవరికి కార్డులు ఏంటి వస్తుంది, ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి పెట్టి అన్ని విషయాలు కూడా కనుక్కోండి. మీ అందరికీ 125 రోజులు పెట్టిందంటే కూటమి ప్రభుత్వం పెట్టింది, అది గుర్తుంచుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఈ జీరామ్జీ పథకం ద్వారా 60% వ్యవసాయానికి, అలాగే 40% హార్టికల్చర్ దానికి అన్ని రకాలుగా మీరు ఉపయోగించుకోవాలని మీ ప్రజలందరినీ అందరి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక ఎండిఓ గారు ఉంటే విషయం చెప్పుకోవడం, మరి ఎండిఓ గారు లేరు కాబట్టి ఏది ఏమైనప్పటికీ 125 రోజులు పని దినాలనే మీకు పెట్టింది ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కాబట్టి కూటమి ప్రభుత్వం అందరి ఇబ్బందులను కనుక్కొని ప్రతి ఒక్క పని కూడా వ్యవసాయాన్ని వ్యవసాయదారులకు.